RJTV NEWS తెలుగుకు స్వాగతం.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.
వచ్చిన పెద్దలందరికీ.
ఇంతకుముందే చెప్పాను, మన డిప్యూటీ సీఎం గారికి, మరి మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి, జంగాలపల్లి శ్రీనివాసులు గారికి, మా ఎమ్మెల్యే గారికి, ఇంకా మేము ఎవరు తీయలేదు అంతే. ఇకపోతే ఈ
మొట్టమొదటిసారిగా ఇద్దరు మంత్రులు అధికార కార్యక్రమంకి ఇచ్చేశారు. వారికి మీ అందరి తరపున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక శుభదినం. పెద్ద ఆయన ఇప్పుడే చెప్పాడు సోషల్ గారు, అనేక మంది సంక్షేమ కార్యక్రమాలు అక్కా చెల్లెమ్మలకు జగనన్న పెట్టాడు. ప్రతి కుటుంబానికి కూడా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పథకాలు వెంగళరావు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కృష్ణాపురం ప్రాజెక్టు వచ్చినప్పటి నుంచి నేను నారాయణ శర్మ నా రోజు నుంచి ఎంతో మంది ముఖ్యమంత్రి చూసాం. పదమూడు మంది ముఖ్యమంత్రులు చూసాను నేను డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు. మరి ఈనాడు జగనన్న ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాల్లో ఒక అన్నగా తమ్ముడుగా మరి జగనన్న ప్రజా సంకల్పత్ర బియ్యానికి ఎందుకు వచ్చారు. అవన్నీ కూడా చేసి వ్యవసాయం కూడా మర్చిపోతారు. సత్యవేడు ఆరు ఆరు పడే ఎనిమిది పడే మనం కూడా పట్టాలు ఒక వ్యవసాయం రాత్రి మంచి అయినా శుభమైనా నేను మీ
ఈరోజు మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి అయిన మూడు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. మన జిల్లాలోనే మొట్టమొదటిగా అమ్మఒడి కార్యక్రమం మొదలుపెట్టారు. ప్రతి పిల్లవాడు చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది, అందరూ బాగుపడతారనే ఉద్దేశంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో పెట్టారు. ఇవి రోజు కూడా మన ముఖ్యమంత్రి వారు ఏదో ఒకటి పేదలకు చేయాలా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో పేదలందరికీ కూడా ప్రతి ఏదో ఒకటి చేయాలనేసి ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేపట్టే కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని నియమించి ఒక మంచి సచివాలయాన్ని నిర్మించి మండల ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ, పోలీస్ స్టేషన్ కానీ పోకుండా ఆ గ్రామ పరిధిలోనే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు తీర్చుకోవడం కోసం ఈ సచివాలయం కూడా ఏర్పాటు చేశారు.
గత సంవత్సర కాలంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా మహిళలకు, రైతులని దృష్టిలో పెట్టుకుని ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మినిస్టర్స్ గారు చెప్పినట్లు సీసీ రోడ్స్ కానీ ఇక్కడ అభివృద్ధి, తర్వాత మొన్న మధ్య నివార్ సైక్లోన్లో జరిగిన డ్యామేజెస్ కూడా సంబంధించి మనకు అన్ని అప్రూవల్స్ ఇప్పించడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వారే చొరవ చూపించడం జరుగుతుంది. అన్ని కూడా వర్క్స్ త్వరలోనే గ్రౌండ్ అయ్యి కంప్లీట్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, వారిని ఎందుకు పంచాయతీరాజ్ మినిస్టర్ చేశారనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభినందిస్తున్నారు. ప్రజలు సుఖ సంతోషం ఉండాలన్నా పంచాయతీరాజ్ చాలా బలిష్టమైనది. ఆ పంచాయతీరాజ్ ముఖ్యమైన పంచాయతీరాజ్ని జగనన్న యొక్క ఆశయాలు, జగనన్న యొక్క ప్రేమాభిమానాల్ని మన యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రలో అన్ని అందరికీ అన్ని వర్గాలకి మీకు అందరికీ తెలుసు, అన్ని జన్మల్లో మానవ జన్మ చాలా పవిత్రమైనది. మానవ జన్మ ఎత్తినాకనే మతాల, కులాలు, పార్టీలు రావటం జరిగింది. ఆ మానవ జన్మలో పవిత్రమైన మానవ జన్మమే జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నవరత్నాలు తీసుకుని వచ్చి ప్రతి ఇంటికి కూడా కోటీశ్వరం చేసే కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉన్నారు. వాటికంతా తోడు నీడగా నిలబడి సమర్థవంతంగా అన్ని వారి యొక్క కోరికలు ఎన్నున్నా దాన్ని నెరవేర్చే కార్యక్రమం ఏ శాఖలో లేదు, కేవలం పంచాయతీరాజ్ శాఖలో ఉంది. కాబట్టి ఆ పంచాయతీ శాఖని తనకు నమ్మకస్తుల్ని, తనకు తోడు నీడగా ఉండే వ్యక్తిని, తను ఏ అడుగేస్తే ఆ అడుగులో అడుగేసే వ్యక్తి అయినటువంటి మనందరి నాయకుడు మన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని మన పంచాయతీరాజ్ మినిస్టర్గా చేయడం జరిగింది. ఇది వాస్తవాలు. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను, ప్రతి రా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించి ప్రేమతో పంపిస్తూ ఏదైనా సమస్య ఉంటే కూడా ముఖ్యమంత్రితో వెంటనే మాట్లాడి ఆ సమస్యని ప్రజల కోసం, మామూలుగా ఆయన ప్రజల కోసం తీర్పు, ఆయన ప్రజల కోసం సేవ చేసే భాగ్యాన్ని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఇవ్వడం కూడా వారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకా ఈ వీళ్ళకి సంబంధించిన కరెంటు రెండు, ఆ మగ్గాల కరెంటు రెండు ఒకటిగా ఉంది, దాన్ని తీసేయండి అని చెప్తే నేనే సీఎంతో కూడా ఆ రోజు సీఎం దృష్టి తీసుకొని పోయినాను, పెద్దిరెడ్డి రామచంద్ర కూడా చెప్పినాను. ఆ రోజు ఇంటి కరెంటు వరకు పెట్టారు, రెండు వందల యూనిట్లు ఫ్రీ చేశారు. ఈ రోజు ఈ వ్యూవర్స్ సంబంధించినటువంటి ఒక్క మామూలుగా వ్యూవర్స్ కంతా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చే చరిత్ర తీసుకుని వచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఉన్నంత వరకు మీ ఓట్లు, మీ పవిత్రమైన ఓట్లు ఆయన కేసి ఆయన ముఖ్యమంత్రి చేస్తూ ఉంటే ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాడని మీకందరికి కూడా తల వంచి నమస్కరిస్తూ మీ అందరి.
పద్నాలుగు ఫైనాన్స్ ఫోర్టీన్. నాకు ఈ నియోజకవర్గం మీద ప్రత్యేక అభిమానం ఉంది. మీ అందరికీ ఇక్కడ ఉన్న నాయకులకి అందరికీ కూడా తెలుసు. అంచేతే ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ నియోజకవర్గానికి మా శాఖ నుంచి మాత్రమే పెద్దపీట వేయడం జరిగింది. వివరాలన్నీ కూడా చెప్తాను మీకు. ఆ తర్వాత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు పేజీల మేనిఫెస్టో ఇందాక చెప్పాడు మన ఆదిమూలం గారు, నాలుగు మండలాలలో ఆయన పాదయాత్ర చేశాడు మన నియోజకవర్గంలో అని చెప్పి. అవును, నేనే ఎక్కువగా తిరగల్లా ఈ నియోజకవర్గంలో, దీన్ని ఈసారి మనం అత్యధిక మెజారిటీని సాధించి ఆదిమూలాన్ని గెలిపించాలా అని చెప్పి ఆలోచన చేసి చెప్తే ఆయన సరే అని చెప్పి నాలుగు మండలాలు కూడా పర్యటించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆ విధంగా అప్పుడంతా కూడా పాదయాత్రలో మూడు వేల ఆరు వందల చిల్లర పైచిలకు పాదయాత్రలో అనేక అనుభవాలు ఆయన గడించాడు. మీ అందరి నుంచి కూడా చేనేత కార్మికులకు సపరేట్గా సమావేశాలు, మైనార్టీలకు సపరేట్గా సమావేశాలు, కులవృత్తులకు సపరేట్గా సమావేశాలు, వారి దగ్గర నుంచి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడం, ఈ విధంగా అందరితో కూడా అక్కడ ఆలోచన చేసి ఆకలింపు చేసుకొని అందరి సమస్యలు కూడా తెలుసుకొని ఎన్నికలప్పుడు కేవలం రెండు పేజీల మేనిఫెస్టోలో అన్ని అంశాలు కూడా పొందుపరచడం జరిగింది. పాదయాత్రలో ఇచ్చిన హామీలు, నవరత్నాలు ప్రకటించిన అంశాలు, తర్వాత ఈ రెండు పేజీల మేనిఫెస్టోలో ఉండే అంశాలు అన్ని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో పూర్తిగా తొంభై శాతం హామీలన్నీ కూడా నెరవేర్చిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.
Seventeen thousand.
శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన దేవదేవుడు శ్రీవెంకటేశ్వర స్వామి వారి మాతృమూర్తి వకుళమాతగా పేరొందిన వకుల మాలిక. త్రేతాయుగంలో అలసి వచ్చిన రామయ్యను ఆదరించి ఆరమగ్గిన పళ్లను స్వయంగా తినిపించి తన మాతృప్రేమను చాటుకుంది శబరి. ద్వాపరయుగంలో శ్రీమన్నారాయణుడు దేవకీ గర్భంలో శ్రీకృష్ణుడిగా జన్మించిన రేపల్లెలో యశోదా కృష్ణుడిగానే పెరిగాడు. ఆ చిన్ని కృష్ణుణ్ణి లాలించి పాలించి అమ్మతనంలో కమ్మతనాన్ని రంగరించి తినిపించి పెంచింది యశోద.
కాని తన తనయుడి కళ్యాణం కళ్లారా చూడలేకపోయానని ఆ తల్లి మనసు తల్లడిల్లింది. ఆమె వేదనను అర్థం చేసుకున్న కృష్ణయ్య వచ్చే జన్మలో ఆ కోరిక తీరుస్తానని ఆమెకు మాట ఇచ్చాడు. అందుకే మరుజన్మలో యశోద వకుళమాలికగా జన్మించింది. అవతారమూర్తిగా కాక అలిగి వెళ్లిన సతిని అన్వేషిస్తూ అలవైకుంఠపురంబు నుండి శ్రీమన్నారాయణుడే ఇలకు వచ్చి అలసి సొలసి శ్రీనివాసనామంతో వకుళమాత వద్దకు చేరాడు. ఆయనకు తన ఆశ్రమంలో ఆశ్రయమిచ్చి ఆదరించి సేదతీర్చి అన్నం పెట్టి అమ్మయ్యింది వకుళమాలిక. ఆకాశరాజుని ఒప్పించి పద్మావతి శ్రీనివాసుల పరిణయాన్ని అంగరంగ వైభవంగా జరిపించి తిలకించి పులకించింది ఆ తల్లి. అప్పుడామె స్వామితో, ఆ జన్మలో ఇచ్చిన మాటను ఈ జన్మలో నిలబెట్టుకుని నీ కళ్యాణ వైభోగం తిలకించే అదృష్టాన్ని నాకు ప్రసాదించావు. కాని ఈ కలియుగంలో భక్తులు నీ నిత్య కళ్యాణాన్ని చూసి తరించడానికి నువ్విక్కడే స్థిరంగా కొలువై ఉండి ఈ క్షేత్రాన్ని కలియుగ వైకుంఠంగా తీర్చిదిద్దు అని ప్రార్థించింది. ఆమె కోరికను మన్నించిన శ్రీనివాసుడు కలౌ వెంకటనాయకః అన్నట్టుగా కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరువెంకటాద్రిలో అర్చామూర్తిగా యోగమూర్తిగా కొలువైనాడు. వకుళమాత ముక్తి పొందిన ఈ వకుళపురంలో సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయల వారి వంశీకులైన రాజులు కొండపై వకుళమాత ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ పరిమళ పుష్కరిణి, నారద తీర్థం ఉండేవని ఐతిహ్యం. రామానుజ కూటమిగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం అప్పటి నుండి తిరుమల వెళ్లే భక్తులకు ఏ దిక్కు నుండి వచ్చినా కూడలిగా మారింది. భక్తులు ఇక్కడ సేదదీరి అన్నం తిని నిద్రచేసి కొండకు వెళ్లేవారు.
శ్రీనివాస మాతృమూర్తి వకుళా దేవాలయః శ్రీ వెంకటేశ కృపయా వర్ధతా అభివర్ధతా. వకుళాపుర క్షేత్రంలో వకుళమాత దేవాలయం శ్రీ వెంకటరమణుని కృపతో మహిలో మమతా మంగళ మహోదయం. బ్రహ్మాండ పురాణ స్కాంధ పురాణ వరాహ పురాణ వర్ణితం. బ్రహ్మాండ పురాణ స్కాంధ పురాణ వరాహ పురాణ వర్ణితం ప్రపంచ హరిభక్తవాంఛితం ప్రపంచ హరిభక్తవాంఛితం వకుళాపుర క్షేత్రంలో వకుళమాత దేవాలయం. శ్రీ వెంకటరమణుని కృపతో మహిలో మమతా మంగళ మహోదయం.